నెల్లూరు జిల్లాలో ఎస్పీ కృష్ణకాంత్ వార్షిక పోలీస్ సమీక్షా సమావేశం నిర్వహించారు. గత సంవత్సరంలో పోల్చుకుంటే జిల్లాలో ఈ సంవత్సరం 9%కి పైన నేరాలు తగ్గాయన్నారు. ఈ నేపథ్యంలో ప్రజలు సైబర్ నేరగాళ్ల మోసగాళ్ల వలలో పడకుండా సైబర్ క్రైమ్ అవేర్నెస్ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. అలాగే నూతన సంవత్సర వేడుకల్లో భారీ శబ్దాలు, డీజేలు, బైక్ రేసులు వంటివి నిషేధించామని కృష్ణకాంత్ తెలియజేశారు.
సైబర్ ఫ్రాడ్ సో మనకు ఓవరాల్ కంపారిటివ్ స్టేట్మెంట్ తీసుకుంటే కమింగ్ టు లాస్ట్ ఇయర్ నుంచి ఇయర్ ఆల్మోస్ట్ 9.16% మనకు క్రైమ్ తగ్గింది. దీంట్లో మనకు ఓన్లీ ఒక సైబర్ క్రైమ్స్ మాత్రం మనకు పెరగడం జరిగింది. మీ అందరికి తెలుసు, ప్రజెంట్ ఈ సైబర్ క్రైమ్కి సంబంధించి ఇంటర్నెట్ పెనిట్రేషన్ ఎంత అయిన తర్వాత ఎక్కువ మంది దీన్ని యూజ్ చేయడం స్టార్ట్ చేసిన తర్వాత ఈ ఏవైతే సైబర్ ఫ్రాడ్స్కి సంబంధించి మనం ఎన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నా కూడా సో స్టిల్ జనాలు ఏంటంటే ఈ సైబర్ క్రైమ్ యొక్క దాంట్లో పార్టిసిపేట్ కావడం వల్ల మనకు సైబర్ క్రైమ్స్ అనేవి పెరగడం జరిగింది. దీనికి సంబంధించి మనము కంటిన్యూస్గా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అవన్నీ కండక్ట్ చేస్తున్నాం. At the same time bank employees వీళ్ళకి కూడా మనం ఎప్పటికప్పుడు ఈ న్యూ మోడస్ ఆపరాండి ఏవైతే ఉందో సైబర్ క్రైమ్ సంబంధించి కూడా మనం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. ప్రీవియస్ ఇయర్ మనకు 4.41% మనకు తగ్గింది. Except simple heart cases ఒకటి మనకు 5% పెరిగింది. దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే మనకు లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ యాక్చువల్లీ ఎలక్షన్స్ కూడా ఉండడం వల్ల ఏంటంటే.